ముసుగు వేయొద్దు మనసు మీద, వలలు వేయొద్దు వయసు మీద అంటూ ఖడ్గం సినిమాలో అలరించిన kim sharma గుర్తుంది కదా. ఇప్పుడు ఈ నటి కష్టాల్లో ఉందట. 2010లో బిజినెస్ టైకూన్ ali punjaniని పెళ్లి చేసుకున్న kim sharma భర్తతో పాటు కెన్యాకు వెళ్లిపోయింది. ఇటీవలే ఆమె ఒంటరిగా ముంబైకి తిరిగి రావడం పలు ఊహాగానాలకు తావిచ్చింది. kim భర్త మరో మహిళను ఇష్టపడుతుండటంతో ఆమె పెళ్లి బంధం ముగిసిపోయిందని సన్నిహిత వర్గాలు మీడియాకు తెలిపాయి. మరో మహిళకు ఆకర్షితుడైన ఆలీ కిమ్ను వదిలేశాడు. విడ్డూరమేంటంటే కిమ్ను కలిసినప్పుడు ఆలీ పెద్దగా అట్రాక్టివ్ గా ఉండేవాడు కాదు. కానీ ఆమె కోసం బరువు తగ్గి ఫిట్ గా తయారయ్యాడు. ఇప్పుడు మరో మహిళ మోజులో అతను కిమ్ను వదిలేశాడు. కనీసం డబ్బు ఇవ్వడం కానీ ఆర్థిక భద్రత కల్పించడం కానీ చేయలేదు. దీంతో ముంబైలో సొంతంగా వ్యాపారం చేసుకుంటూ ఆర్థికంగా నిలదొక్కుకోవాలని ఆమె ప్రయత్నిస్తోంది. తన పేరును Kim Sharmaగా మార్చుకుని బ్రాండ్ స్ట్రాటజిస్ట్ గా కొనసాగించాలనుకుంటోంది. కెన్యాలోని తమ ఇంటిని వదులుకోవడమే కాకుండా పంజనీ హోటల్ CEO పదవి నుండి కూడా ఆమె తప్పుకుంది అని ఆమె సన్నిహిత వర్గాలు తెలిపారు. అయితే ఆమె ముంబైకి తిరిగి వచ్చినప్పటి నుండి మెన్స్ వేర్ డిజైనర్ అర్జున్ ఖన్నాతో సన్నిహితంగా మెలుగుతుండడం గమనార్హం. వీరిద్దరూ కలిసి ఇటీవల పలుసార్లు ఫోటోలకు ఫోజులు కూడా ఇచ్చారు. kim sharma రాకతో అర్జున్ షఫీల దంపతుల మధ్య విభేదాలు వచ్చాయట. తన భర్త కిమ్కు దగ్గరవడంతో షఫీలా భర్తకు దూరంగా వేరుగా ఉంటుందన్నది తెలుస్తోంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.